హాయ్ అండి అందరికీ. స్వీటీ అయితే చూసారా ఎలా పడుకుంది, అలిగిందండి. నేను బయటికి వెళ్తున్నానంటే దాన్ని తీసుకువెళ్ళమంది. ముందైతే తీసుకువెళ్ళను అన్నాను, అందుకోసమైతే అలా అలిగి పడుకుంది. ఇంక సరే అని దాన్ని కూడా బయటికి తీసుకువెళ్తున్నాను స్వీటీని అయితే. అది కూడా ఎక్కడికి అనుకుంటున్నారా చూడండి, అంటే వన్ డే అక్కడ ఒక రోజు అక్కడ ఉండాలి. కానీ చూద్దాం. స్వీటీని ఇదిగోండి తీసుకొచ్చాను, ఎక్కడికి అర్థమయ్యే ఉంటుంది. లక్ష్మి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాను. లక్ష్మి దగ్గరికి అనగానే స్వీటీ అయితే ముందే రెడీగా ఉంటుంది తీసుకువెళ్ళమని. ఇంకెందుకంటే ప్రియా వాళ్ళతో ఆడుకుంటుంది కదండి స్వీటీ, అందుకోసం ఇంకా అక్కడ కట్టమని చెప్తున్నారు, కిటికీ కట్టమంటున్నారు. కానీ మన భయం ఉంటుంది కదా, అది ఏమన్నా అంటుందేమో. ప్రియానైతే ఏమనదు, ఇంకా వీడు ఉన్నాడు కదా యశ్వి, నా వాడిని అయితే ఊరుకోదులేండి. అందుకోసం అయితే ఇంకా లోపల బెడ్రూమ్లో కడుతుంది లక్ష్మి అయితే. ఇంకా అక్కడ కట్టేసిన తర్వాత అక్కడ కూర్చొని చూస్తూ ఉంటుంది అన్నమాట స్వీటీ. ఇంకా ప్రియా అయితే బుక్స్ ఏవో తీసుకొని వర్క్ అది చేసుకుంటుంది. వాడు బుడ్డోడు కూడా చేసుకుంటున్నాడు వర్క్ కూడాను. ఇంకా అందులో ప్రియాకి స్వీటీ వస్తే చాలండి, గబగబా వర్క్ చేసేసుకొని దాని దగ్గరికి వెళ్ళి కాసేపు ఆడుకుంటూ ఉంటుంది. కాకపోతే దానికి మూతి కట్టేది మర్చిపోయానండి తీసుకురావడం, పెట్టాను ఎదురుగుంటా, కానీ పెడదాం అనుకునేసరికి మర్చిపోయి వచ్చేసాను ఇంకా తొందరలోని. ఇంకా అందులోని ఇంకా దానికి లేదు పెట్టడానికి. ఇదిగోండి ఈవిడ ఎదురుగుంటున్నమ్మ వచ్చి కూర్చున్నారన్నమాట. ఇంకా కాసేపు నేను వెళ్ళినప్పుడల్లా వచ్చి కూర్చుంటారు అలాగా కాసేపు. ఇంకా స్వీటీకి పరుపు లేదు కదండి, దాని తిప్పలు చూడండి పరుపు కోసం. అక్కడ క్లాత్ వేస్తే అది నచ్చలేదంటే అండి, అది వద్దని అంటుంది. నేనైతే వెళ్ళి వేయడం అందాక ఉండు తర్వాత వెళ్ళిపోదాంలే అని అంటే అది పక్కన పడుకున్నంతసేపు పడుకుంటుంది, తర్వాత తోసి పడేస్తుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా స్వీటీకి లక్ష్మి అయితే మాత్రం ఇదిగోండి మిక్చర్ తెప్పించింది. స్వీటీగానే కాదు ఇంకా లక్ష్మికి మాకు అందరికీ కలిపి మిక్చర్ తెప్పించింది. ఇంకా తెచ్చిన తర్వాత స్వీటీ కూడా ఊరుకుంటుందా, ఊరుకోదు కదా, స్వీటీ కూడా పెట్టాం. అదైతే తినేసింది. నేనైతే ఇది టమాటా బజ్జీ అనుకుంటే అండి, అది ఎగస్ట్రా పట్టుకొస్తే ఇంకా తింటున్నా, కానీ బాగుందండి టమాటా బజ్జీ. నాకు ఇక్కడ కన్నా విజయవాడది అయితే చాలా ఇష్టం అండి. అక్కడ టమాటా బజ్జీ చాలా బాగా చేస్తారు. ఇంకా చెప్పాను కదండి, ప్రియ అయితే వర్క్ చేసేసుకొని స్వీటీతో ఆడుతూ ఉంటుంది రెడీగా. అదిగోండి అది అలా ఆడుతుంది అనుకున్నారు, ఇంకా వాళ్ళు కూర్చుంటుంది. కాకపోతే నేనే ఇంక దగ్గరికి వెళ్ళక అని చెప్పినేమో చెప్పలేం కదండి, అసలు అది కంత్రి, ఇది స్వీటీ అయితే మాత్రం సరిగ్గా ఉండదు. ఇంకా అందుకోసం అయితే కాసేపు అలా ఆడుకుంటున్నారు. ఇక అమ్మేమో బాగా ఆడుతుంది స్వీటీతో, ప్రియా కూడా అని చెప్తుంటే లక్ష్మి అంటుంది, లేదు అది చిన్నప్పటి నుంచి అలవాటు వాళ్ళిద్దరికీ, ఇంక ఇప్పుడైతే చాలా తగ్గింది అని చెప్తుంది. స్వీటీ చూసారా ఎలా కూర్చొని చూస్తుందో, శివుడు ముందు నంది ఉన్నట్టుగా చూస్తుంది. <laughs> నాకు దాన్ని చూస్తే నందిలా కనిపిస్తుంది, ఎందుకంటే దాని చెవులు కానీ అంత బాగుంటాయి అన్నమాట అండి. అలా కూర్చొని చూస్తే భలే ముద్దుగా ఉంటుంది కదండి స్వీటీ. వీడైతే ఏదో చేస్తున్నాడు అనుకుంటున్నారు, చూపిస్తాను ఏం చేస్తున్నాడో. వాడు పౌడర్ అండి మొత్తం కింద వేసేసాడు.
ఇంకా స్వీట్ అయితే ఎలా చూస్తుంది చూడండి, చెప్పానా చాలా బొద్దుగా ముద్దుగా ఉంటుందని. ఇంకా వీడు ఇదిగోండి చెప్పాను కదా, చెప్తాను, పౌడర్ అయితే మొత్తం పంపేసి ముఖానికి <laughs> రాసేసుకున్నాడు. ఇంకా ఎలా ఉన్నాడో చూడండి మీరు కూడాను. నేను వీడియో తీస్తున్నానని మామూలుగా అయితే వీడియోలో పోజులు ఇస్తాడు తీయమని, కాకపోతే ఈరోజైతే కొంచెం దాక్కుంటున్నాడు అన్నమాట. స్వీటీ కూడా అలా చూస్తూ ఉండిపోయింది, ఎవరో కొత్తగా కనిపిస్తున్నారు అన్నట్టుగాను. ఇంకా అమ్మ అదే మార్నింగ్కి పూజ చేసుకోవడం పువ్వుల కోసమని వచ్చారన్నమాట. లక్ష్మి వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, అవి తీసుకొని వెళ్ళడం కోసమని వచ్చి కూర్చున్నారు. అందులో ఈ వీడియో ఎప్పుడు అనుకుంటారేమో, కొన్ని రోజులు అయిపోయిందండి, చాలా రోజులైంది. ఇది వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను, గుర్తులేదు. అందులో ఈ మొబైల్ కొంచెం పాత మొబైల్ కదండి, క్లారిటీ కొంచెం తక్కువగా ఉంటుంది, అందుకోసమని నేను పెట్టడం కొద్దిగా లేట్ చేశాను. ఇంకా ఈరోజు అయితే కొంచెం పెట్టాలనిపించింది, అందుకోసమైతేనే పెడుతున్నాను. ఇంకా చాలా రోజులు అయిపోతుంది, మళ్ళీ ఇంకెన్ని రోజులు పడుతుందని. ఇంకా వీడి ఫేస్ అయితే చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది, వైట్గా మైకిల్ జాక్సన్ ఫేస్లో ఉంది చూసారా, అంత పౌడర్ రాసుకున్నాడు అన్నమాట వాడు. స్వీట్ అయితే భలే వింతగా చూస్తుంది వాడిని. ఇంకా లక్ష్మి చికెన్ బిర్యానీ చేస్తుంది, ఎందుకు అనుకుంటున్నారా, నా కోసం కాదు స్వీటీ కోసం. స్వీటీ వచ్చినప్పుడల్లాను దానికి ఏదో ఒకటి ఇలా చేసి పెడుతూ ఉంటుంది అన్నమాట. అదొక చుట్టం మాట అండి లక్ష్మికి. ఇంకా సరే దానికనే కదలేండి, ఇంక అందరికీ లక్ష్మి అదండి స్వీటీతో పాటు మాకు అందరికీ కావాలి కదా. ఇంకా ఇలా అయితే చికెన్ బిర్యానీ చేస్తుంది కూడాను. ఇంకా స్వీట్ అయితే లక్ష్మిని కూర్చొనివ్వట్లేదు, నిలబడినివ్వట్లేదు అండి. మాట్లాడినా సరే ఒప్పుకుంటలేదు తెలుసండి. ఒక నిమిషం వచ్చి నుంచుంటే మళ్ళీ వంటగదిలోకి వెళ్ళమని చెప్తుందండి. సరే అని ఇంకా వంట చేస్తుంది. చికెన్ కర్రీ అయిపోయింది, బిర్యానీ కూడా అయిపోయింది. ఇంకా అది ముందు స్వీటీకి అయితే పెట్టేస్తుంది అండి లక్ష్మి, ఎందుకంటే ఇంకా దాన్ని అదే లక్ష్మి నిలబడనివ్వట్లేదు కదా స్వీటీ. ఇంక వీడైతే వాటర్ కోసం అడుగుతున్నాడు, ఇంకా వాటర్ తీసుకొని తాగుతున్నాడు, ఎందుకంటే స్వీటీ ఉంది కదా అక్కడ, అందుకు భయం అన్నమాట దాని దగ్గరికి వెళ్ళడానికి. ఇంక ఇది చూడండి, ఆ క్లాత్ వద్దని అలా తోసి పడేస్తుంది అనుకున్నారు, అస్సలు నచ్చదండి దానికి, పరుపు అయితేనే ఇష్టం బాగా. ఇంకా అలాగ ఆడుతూనే ఉంటుందండి, అది వద్దని తోసేస్తూ ఉంటుంది. ఇంకా సరే అని అందులో కొంచెం ఈ నైట్కి ఇక్కడ ఉండిపోవాలండి, మార్నింగ్ లేచి వెళ్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే రమ్మంటే అది రానంటుందండి స్వీట్. ఇంకా దానికోసమైనా ఇంకా నైట్కి ఉండిపోదాంలే అని ఇంకా అక్కడైతే ఉండిపోయాము. ఇంకా నైట్ అవుతుంది. ఇంకా మేము కూడాను స్వీటీకి అక్కడ భోజనం అదే అండి, దానికి చికెన్ బిర్యానీ పెట్టేసింది. ఇంకా ప్రియాను యశ్విన్ అయితే ఇలా టీవీ చూస్తూ ఉన్నారన్నమాట ఇద్దరు. ముందు ఆటలాడుకోవడం అయిపోయింది కదా, పౌడర్ అది రాసి మొత్తం పౌడర్ అంతా వేస్ట్ చేసేసాడు. ఇంకా సరేనా అదిగోండి చూసారా ఎలా చూస్తుందో. ఇంకా నేను కూడా కాసేపు ఇంకా అలా టీవీ చూస్తూ ఉన్నాను. ఇంకా స్వీటీ ఆలోచిస్తుందన్నమాట. ఇంకా లక్ష్మి అయితే దానికి రైస్ పెట్టేసి మాకు కూడా పెట్టేస్తుంది, అందరికీ, నాకు పెట్టేస్తుంది, ఇంక నేను తింటున్నాను. ఇంకా మార్నింగ్ లేవాలండి, ఇంకా మార్నింగ్ లేచి వెళ్ళాలి కదా.
ఇంకా లక్ష్మి బట్టలు చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయి అనుకున్నారో, అవన్నీ కుట్టవలసినవి. వీడైతే మొబైల్ చూస్తున్నాడు. కొంచెం ఈ వీడియో ఈసారికి అయితే అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే వాయిస్ కూడా చిన్నగా వస్తుంది. ఈ మొబైల్ పాతదే అండి, నాది కొత్త అదే అండి కొత్తది కొంచెం పగిలిపోయింది కదండి, రిపేర్కి ఇచ్చాను. అందువల్ల రిపేర్కి ఇవ్వాల్సి వచ్చింది కదండి, అందువల్ల ఈ మొబైల్ పాత మొబైల్లో వీడియో తీసానండి. అందుకే కొంచెం క్లారిటీ తక్కువ ఉంది, వాయిస్ కూడా స్లోగా వస్తూ ఉంటుంది. మీరు కొంచెం అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను ఈసారికి అయితే. ఇది పాత వీడియో అండి, మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియో ఏమన్నా పాత వీడియోలో తీస్తానేమో అనుకుంటారేమో. నెక్స్ట్ వచ్చేది కూడా ఈ మొబైల్లో వీడియో ఉంటుందండి, రెండో రోజుది కూడా. కాకపోతే ఆ తర్వాత నుంచి ఇంకా కొత్త మొబైల్లో వచ్చి అదే రిపేర్ అయిన తర్వాత తీసుకున్న తర్వాత ఇంకా దాని నుంచే తీస్తూ ఉంటాను వీడియోస్ కూడాను. ఇంక ఇప్పుడైతే చాలా టైం అయిపోయిందండి, ఇంకా నైట్ పడుకుండిపోయాము. తర్వాత ఎంత అయింది అనుకున్నారు, 2 అయిందండి. అప్పుడు స్వీట్ ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుంది అర్థం కాక అసలు ఇంత నైట్ టైం అయితే బయటికి రాదు, కాకపోతే వాష్రూమ్కి అదే అండి బయటికి టాయిలెట్ పోసుకోవడం కోసమేమో అనుకొని తీసుకొచ్చాము. అది టాయిలెట్ పోసుకున్న తర్వాత ఆలోచిస్తుంది, కానీ ఎందుకో తర్వాత అంత అల్లరి చేసిందో తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా మేమైతే ఇక్కడ నుంచొని చూస్తున్నమాట, స్వీటీ దానిపైన అది చేసుకుంటుంది. ఇంకా లక్ష్మి నేను అలా నిలబడి మాట్లాడుకుంటూ మళ్ళీ పైకి వెళ్తున్నాం. స్వీటీ ఎందుకు అల్లరి చేసింది ఏడ్చింది మాకు అర్థం కాలేదు, కానీ తర్వాత మాత్రం బాగా అర్థమయ్యి నవ్వుకున్నాము. ఇంకా స్వీటీ చూసారా ఇంకా రోడ్డు మీద షికారు చేస్తుంది. ఇలా చేసి అది చాలా రోజులు అయిందిలేండి పాపం స్వీటీకి. ఇంకా అందులోని మన ఇంటి దగ్గర అయితే వెళ్ళి వెంటనే వచ్చేయడం అలవాటు అయిపోయింది కదండి. ఇక్కడైతే కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉంది. లక్ష్మి కర్ర ఎందుకు పట్టుకుంది అనుకున్నారా, కుక్కలు ఇంకా ఎక్కువ వస్తాయండి, అందుకోసమని అది పట్టుకొని.